ధవళేశ్వరం పోలీస్ స్టేషన్లో ఒక లేడీ, తనకి ఇద్దరు పిల్లలు ఉన్నారని, ఒక బాబు ఉన్నాడని, ఇద్దరు అమ్మాయిలు కూడా మైనర్స్ అని, సో వాళ్ళిద్దరినీ కూడా కనిపించట్లేదు, మిస్ అయ్యారు కాబట్టి వాళ్ళని వెతికి పెట్టమని చెప్పి మనకు ఒక కంప్లైంట్ ఇచ్చారు. దాని మీద ధవళేశ్వరం పోలీస్ కేసు రిజిస్టర్ చేశారు. కేసు రిజిస్టర్ చేసిన తర్వాత దాని మీద ఇద్దరు అమ్మాయిలు మైనర్స్ కాబట్టి మనం వెంటనే ఒక ఆరు నుంచి ఏడు బృందాల కింద ఏర్పాటు చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశాము. ఇన్వెస్టిగేషన్లో భాగంగా మనకు అర్థమైంది ఏంటంటే, ఈ కంప్లైనెంట్ ఎవరైతే ఫిర్యాదుదారు ఉన్న ఇంటి పైనే ఈ అక్యూజ్డ్ ఎవరైతే నిందితుడు కూడా అద్దెకి ఒక ఐదు నెలల కిందట వచ్చి ఉండడం జరిగింది. ఇతను ఆ ప్రాంతంలో ఉండే వాళ్ళందరితో కూడా సన్నిహితంగా మెలగడం చేసుకున్నాడు, అందరికీ పరిచయం చేసుకున్నాడు. ఇతను బయటికి ఏమని చెప్పాడంటే, నేను టికెట్ కలెక్టర్ అని ఒక fake document ticket collector I D card తయారు చేసుకొని ఆ ప్రాంతంలో అందరికీ కూడా నేను టికెట్ కలెక్టర్ అని చెప్పుకోవడం జరిగింది. తర్వాత ఈయనకి ఒరిజినల్గా ఈయన డైట్లో ట్రైనింగ్ అయ్యాడు, టీచర్ ట్రైనింగ్ అయ్యాడు. సో దాని కారణంగా నేను ట్యూషన్లు కూడా చెప్తాను, మీరు ఎవరు డబ్బులు ఇవ్వక్కర్లేదని చెప్పి ఆ ధవళేశ్వరం ఆయన అద్దెకుండే ప్రాంతంలో ఉండే ప్రాంతంలో పిల్లలకి ఫ్రీగా ట్యూషన్ చెప్పడం మొదలుపెట్టాడు. ఈ ఈ సందర్భంగా ఈ ఫ్యామిలీ ఏదైతే మనకి ఫిర్యాదుదారు ఉన్నారో ఆ ఫ్యామిలీ ఇతనికి సన్నిహితమైంది. సంవత్సరాల కిందట వచ్చి ఇక్కడ సెటిల్ అయింది. ఆమెకి సన్నిహితంగా ఉంటూ నీకు ఇంకా మంచి ఉద్యోగం చూపిస్తాను అని నమ్మబలికాడు. ఈ పిల్లలకు కూడా నేను బాగా చదువు చెప్తాను అని చెప్పి నమ్మబలికాడు. సో ఆ ప్రాంతం అందరూ నమ్మారు. దీన్ని ఆసరాగా తీసుకొని ఈయన ఏం చేశాడంటే, ఈమెకు ఉద్యోగం ఇప్పిస్తానని కొంతకాలం బయటికి తీసుకెళ్ళాడు. తర్వాత అక్కడి నుంచి ఈ అమ్మాయిలిద్దరినీ కూడా నేను హాస్టల్లో జాయిన్ చేస్తాను, సమ్మర్ హాలిడేస్ తర్వాత టైం వేస్ట్ అవుతుందని వచ్చాడు. తర్వాత ఈ అమ్మాయిని తీసుకుని వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఆమెకు ఫోన్లో టచ్లో ఉన్నాడు. కానీ ఈ అమ్మాయిల్ని హాస్టల్లో జాయిన్ చేశాడని కానీ చేశానని చెప్పాడు, కానీ చేయలేదు. ఇదంతా మన ఇన్వెస్టిగేషన్లో వచ్చింది. ముప్పయో తారీఖు తర్వాత మనం కనుక్కున్నది. ఈమెకి ఇరవై ఎనిమిదో తారీఖున సడన్గా స్విచ్ ఆఫ్ అయిపోయింది వీడి ఫోను. అప్పుడు ఈమె అప్పటికి విజయవాడలో ఉంది, ఉద్యోగం అక్కడ ఇప్పిస్తానని ఈమెను అక్కడ పెట్టాడు. ఆమె భయాందోళనకు గురయ్యి ధవళేశ్వరం వచ్చింది. చూసేసరికి ఇక్కడ పిల్లలిద్దరూ లేరు. వెంటనే మన పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. సో the ఏడు బృందాలు కూడా రైల్వే స్టేషన్స్ కానీ మొత్తం అంతా సెర్చ్ చేసిన తర్వాత చివరికి మనకి ఒక పక్క టెక్నికల్ అనాలిసిస్ చేసాము, గ్రౌండ్ లెవెల్లో అంతా చేసాము, ఇంకా చాలా విస్తృతంగా తిరిగారు. మనకి చివరిసారిగా ఈ అమ్మాయిలతో ఇతను ఇరవై ఏడు సాయంత్రం ఒక లాడ్జ్ దగ్గర మనకి కనిపించడం జరిగింది నెల్లూరు టౌన్లో, లాస్ట్ ఫౌండ్. సో ఆ తర్వాత మరి కనిపించలేదు. ఆయన ఒక్కడు మళ్ళీ రాజమండ్రిలో ఇరవై ఎనిమిదిని కనిపించాడు. సో ఈ అమ్మాయిల్ని ఖచ్చితంగా నెల్లూరులోనే ఉంచుతారని చెప్పి మనం ఒక స్పెషల్ టీం పెట్టాము. విజయవాడ, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు మన ఎస్ఐ గారు కూడా ఏరియా అంతా తిరుగుతూనే ఉన్నారు. ఎక్కడైతే వీళ్ళు ఉన్నారో తిరుగుతూ ఉన్నారు. But we were unable to found. మనం ఏం చేసామంటే ఇంకా విస్తృతంగా మీడియా గ్రూప్స్లో, సోషల్ మీడియాలో పెడతానే ఉన్నాము. జిఆర్పి, ఆర్పిఎఫ్ గ్రూపులు ఈ ఫోటోలన్నీ పెట్టిన కారణంగా చివరికి మనకి ఒక ఇన్పుట్, ఒక పాత్రికేయ మిత్రుడే మనకి ఇన్పుట్ ఇచ్చాడు. సార్ వీళ్ళిద్దరూ ఉన్నారు అని చెప్పిచ్చాడు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తర్వాత ఉన్నారు అన్న తర్వాత then అది కూడా తెలిసిపోయింది ఆయనకి. He came to know that police are after him. కాబట్టి ఆయన ఏం చేశాడంటే ఇంటి ఓనర్కి చెప్పి మళ్ళీ అక్కడి నుంచి కూడా ఈ ఇద్దరు అమ్మాయిలు తీసుకొని వెళ్ళిపోతే సంహో పోలీసులంతా నెల్లూరు పోలీసు, మన East Godavari police కలిపి అక్కడ ఉన్న పబ్లిక్ సపోర్ట్తో we could be able to found that this fellow is taking away this girl to Chennai మీద నుంచి ఊటీ తీసుకెళ్ళిపోవడానికి ట్రై చేస్తుంటే then Tamil Nadu దగ్గర మేము ఆర్పిఎఫ్, జిఆర్పి సపోర్ట్తో, నెల్లూరు పోలీస్ సపోర్ట్తో ఇతన్ని పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత ఇన్వెస్టిగేషన్లో ఇతనిది విజయనగరం జిల్లా పెదమానాపురం అనే ఒక విలేజ్. ఇతను ఆల్రెడీ ఒక మ్యారేజ్ చేసుకున్నాడు, అమ్మాయిని విడిచిపెట్టాడు. అక్కడి నుంచి కూడా ఒక మైనర్ గర్ల్ని తీసుకొని వన్ ఇయర్ బ్యాక్ ఈయన బయటకు వచ్చాడు. Dhavaleswaram last six months back వచ్చి ఆమెను సిస్టర్గా ఇంట్రడ్యూస్ చేసి ఇక్కడ అందరి తాలూకా ఇది తీసుకొని నమ్మబలికి ఈ అమ్మాయిని కూడా తీసుకెళ్ళిపోవడం జరిగింది. సో ఇది మొత్తం ఇన్వెస్టిగేషన్. నవ్వు అతన్ని తీసుకొచ్చాము. ఇతనికి ఇది ఇది ఒక ఎర్లీగానే మనం కనుక్కోగలిగాం మైనర్ గర్ల్స్ని ఇలా ట్యూషన్ పేరుతో నమ్మబలకడం. ఈయన టికెట్ కలెక్టర్ కాదు, ఏమీ కాదు. ఈయన ఏం చేస్తాడంటే అందరినీ నమ్మబలికి ఆ ప్రాంతంలో అప్పులు తీసుకుంటాడు, లావిష్గా బతకడం అలవాటు చేసుకున్నాడు. ఎవరితో పరిచయం అవుతుందో వాళ్ళందరికీ కూడా ఫ్యామిలీస్ని టూరిజం తిప్పుతాడు, మంచి మంచి ప్లేసెస్ అన్నీ తిప్పుతాడు. అమ్మాయిలను కూడా వాళ్ళకి ఈ మొబైల్ ఫోన్స్ ఇచ్చి దాంట్లో సోషల్ మీడియా గ్రూప్స్, ఇన్స్టాగ్రాము, యూట్యూబ్లు ఇవన్నీ రీల్స్ తయారు చేయడం ఇవన్నీ నేర్పుతాడు. దానికి పిల్లలు అట్రాక్ట్ అవుతున్నారు.
కాబట్టి this is the thing. అతన్ని వివిధ మైనర్ గర్ల్ని కిడ్నాప్ చేయడము, అలాగే మైనర్ గర్ల్తో కలిపి తిరగడం, ఇవన్నీ సందర్భంగా కేసులు పెడుతున్నాము. We are going to open the sheets. మీ అందరి ద్వారా few things I want to tell the entire district ప్రజలకే కాకుండా మిగిలిన ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి కూడా. ఒకటి, బాలికలు తాలూకా protection is very important in the society. ప్రస్తుతం ఉన్న మోడర్న్ డేస్లో మైనర్ బాలికల తాలూకా ప్రొటెక్షన్ ప్రభుత్వం కానీ డీజీపీ గారు కానీ దాన్ని ఖచ్చితంగా మనం ఇవ్వాలి అని చెప్పారు. కాబట్టి ఇంతవరకు మైనర్ బాలికల మీద ఎక్కడెక్కడైతే ఇలాంటి చర్యలు జరిగాయో మన జిల్లాలో వారందరి మీద కూడా షీట్లు ఓపెన్ చేస్తాము. Number one point. Number two, ఈ ఎంటైర్ ఇన్వెస్టిగేషన్లో మనం చూసింది ఇద్దరు అమ్మాయిల్ని తీసుకొని మైనర్ గర్ల్స్ని వాడు వివిధ ప్రాంతాల్లో మూడు లాడ్జెస్లో ఉన్నాడు. మూడు లాడ్జెస్లో టూ డేస్ చొప్పున ఉన్నాడు. సో లాడ్జెస్ ఓనర్స్ అందరికీ చెప్తారు, మైనర్ గర్ల్స్తో వచ్చి కానీ ఒక మైనర్ గర్ల్స్తో కానీ వచ్చి వాళ్ళ లాడ్జ్లో ఉండడానికి అడిగినట్టయితే ప్రాపర్గా వెరిఫై చేయండి, డౌట్ వస్తే పోలీస్కి చెప్పాలి. అలా కాకుండా అక్కడ ఇచ్చిన తర్వాత ఇలాగ అఫెన్స్ అయినట్టు జరిగితే వారి మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. రాజమండ్రిలో అలాగే మన జిల్లాలో ఉండే లాడ్జ్ ఓనర్స్ అందరికి కూడా చెప్తున్నాం, it cannot be done like that. Verify చేసుకోవాలి ఎవరు మన హోటల్లో దిగుతున్నారు, వారి ఆధార్ కార్డు ఒరిజినల్, వారి డీటెయిల్స్ అన్నీ పెట్టుకోవాలి. ఏ పార్టీ సస్పిషన్ ఉన్నా పోలీస్కి ఇన్ఫార్మ్ చేయాలి. That is their duty. రోజు ఇన్మేట్స్ తాలూకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. సో ఈ లాడ్జ్ అందరికీ కూడా చెప్తున్నాం. అలాగే పేరెంట్స్కి పేరెంట్స్కి ఏం చెప్తున్నామంటే, మీ పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, బయటికి వెళ్తున్నారు, దీంతోపాటు మొబైల్కి కొంత అలవాటు పడకుండా ఈ రీల్స్, ఇన్స్టాగ్రామ్ అకౌంట్లు, ఇద్దరు మైనర్ గర్ల్స్కి ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ కూడా పెట్టుకున్నారు వాళ్ళు. సో దీనికి వాడికి తెలియదు, చిన్న వయసు కాబట్టి వాళ్ళు అండర్స్టాండ్ చేసుకోలేరు. కాబట్టి మొబైల్ని వాళ్ళు ఆపరేట్ చేస్తున్నప్పుడు అబ్జర్వ్ చేయడము, వాళ్ళకి జాగ్రత్తలు చెప్పడం అని ఇంటితోటే మొదలవ్వాలి. తల్లిదండ్రులు మైనర్ బాలికల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. వాళ్ళ తాలూకు యాక్టివిటీ ఏం జరుగుతుంది, బయటికి వెళ్ళినప్పుడు ఏం చేస్తున్నారు, ఇవన్నీ కూడా ఇది రెండో ఆస్పెక్ట్. అలాగే సొసైటీ కూడా ఎక్కడైనా అనుమానాస్పదంగా ఉండి మైనర్ బాలికలకి ఇటువంటి ఇబ్బందులు ఉంటే ఇమీడియట్గా స్కూల్స్లో యాజమాన్యాలు కానీ, అలాగే బస్సులో ట్రావెల్ చేసినప్పుడు స్కూల్ బస్సెస్లో కానీ, లేకపోతే బస్సెస్లో ఇమీడియట్గా మనకి ఈ దిశలో టోల్ ఫ్రీ నెంబర్ ఉంది. సో ఆ నెంబర్కి one one zero nine two nine zero సో వన్ నాట్ టూకి ఫోన్ చేసి చెప్పొచ్చు. సో దానికి ఇమీడియట్గా లోకల్ పోలీస్ స్టేషన్ రెస్పాండ్ అవుతారు. సో రెస్పాండ్ అయ్యి ఇమీడియట్గా వాళ్ళని మనము ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటాం. కాబట్టి మీ ద్వారా సొసైటీకి చెప్పేది ఏంటంటే మైనర్ బాలికల రక్షణ మనందరి బాధ్యత. పోలీసులతో పాటు మీరు పోలీస్కి we are limited force కాబట్టి ఖచ్చితంగా మేము we want to prevent all these things. At the same time criminals మీద చట్టపరమైన చర్యలు ఏమున్నాయో అవి తీసుకుంటాం. సో మీ ద్వారా అందరికీ చెప్పేది ఈ లాడ్జెస్, పేరెంట్స్ వీళ్ళందరూ కూడా మైనర్ బాలికల పట్ల మనము వారి రక్షణ కోసం ఇంపార్టెంట్ ఇవ్వాలి. మీ మీడియా మిత్రులు కూడా ఈరోజు ఆ కేసు డిటెక్షన్లో ఒక మీడియా మిత్రుడే ఎప్పుడో నాకు పరిచయం ఉన్న ఆయన, అతను లోకల్ పోలీస్ ద్వారా మనం పంపించిన గ్రూప్ ద్వారా ఆయనే ఫస్ట్ రెస్పాండ్ అయ్యి మమ్మల్ని లేపి సార్ వీళ్ళు ఉన్నారు ఇక్కడే అని చెప్పారు. సో కన్ఫర్మ్ అయింది, మనం నెల్లూరులోనే ఉన్నాం మన team. At the same time ఆయన కూడా కన్ఫర్మ్ చేశారు. సో పట్టుకోగలిగాము. సో దీంట్లో టూ టో మన ధవళేశ్వరం కానీ, అలాగే నార్త్ జోన్ పనిచేసే మొత్తం అందరూ కూడా, అలాగే మా హెడ్ క్వార్టర్లో పనిచేసిన టీమ్స్ కానీ అందరూ కూడా చాలా సౌత్ జోన్, అలాగే IT co team అందరూ కూడా చాలా బాగా పనిచేసి దీన్ని బ్రేక్ చేయడానికి అహర్నిశలు కష్టపడ్డారు. I thank all of them. And ఇలాంటి ఎక్కడైనా ఉంటే మీడియా మిత్రులందరికీ, అలాగే మీడియా ద్వారా పబ్లిక్ చెప్తున్నాం, ఇలాంటి ఇష్యూస్ ఉంటే మనం ఎంత వేగంగా సమాచారాన్ని స్ప్రెడ్ చేయగలిగితే అంత వేగంగా మనము ఆ అక్యూజ్డ్ ఎటువంటి క్రిమినాలిటీ ఇన్ఫ్లిక్ట్ ఇంజరీస్ ఇన్ఫ్లిక్ట్ చేయకూడదు చేయకుండా మనం పట్టుకోగలుగుతాము. కాబట్టి I request all of you to inform us whenever you come to know something, we react immediately. Thank you one and all. ఏమైనా
మీద పాత కేసులు ఏమైనా ఉన్నాయా?
పాతది లేదండి, మిస్సింగ్ కేసు ఉంది అక్కడ. ఆ మిస్సింగ్ కేసులో ఇప్పుడు ఈయన కన్ఫెషన్లో ముద్దాయి అవుతాడు విజయనగరం డిస్ట్రిక్ట్లో.
అంటే అమ్మాయిలు
సార్, ఈ పిల్లల్ని కిడ్నాప్ ఎందుకు చేశాడు సార్?
సార్, ఊటీ ఊటీ దేనికి సార్?
మెయిన్ మోటివ్ ఏంటి సార్? సార్, ఈ రెండు రోజులు అమ్మాయిలు స్పందించకపోవడానికి కారణం ఏంటి?
పిల్లల్ని ఎందుకు కిడ్నాప్ చేశారు సార్?
ఏమండి
అమ్మాయిలు ఈ రెండు రోజులు స్పందించలేదు కదా అసలు.
అంటే అంతగా అతను ఈ ఈ రెండు మూడు నెలల కాలంలో వాళ్ళని నమ్మబలికాడు. I can give you protection, మీకు నేను ప్రొటెక్షన్ ఇవ్వగలుగుతా, మీ మీ అమ్మగారు వేరే దగ్గర జాబ్ చేసుకుంటున్నారు కాబట్టి మీరు నా దగ్గర ఉండండి కొంతకాలం అని చెప్పి వాళ్ళని తిప్పుకోగలుగుతున్నాడు. అమ్మకంటే అతను ఎక్కువ దీనిగా తీసుకున్నాడు, దాన్ని ఎక్స్ప్లాయిట్ చేశాడు.
సార్, ఊటీ దేనికి తీసుకెళ్తా అన్నాడండి ఊటీ?
సో ఇదే టూరిజంకి తిప్పుతాడండి. అరకు వెళ్ళాడు ఇంతకుముందు, ఇంతకుముందు తిరుపతి ఆ మదర్తో పాటు తీసుకుని వెళ్ళాడు.
సార్, ఈ అమ్మాయిల్ని ఎక్కడైనా అమ్మేద్దాం లేకపోతే
అది ఫర్దర్గా మళ్ళీ పోలీస్ కస్టడీకి తీసుకొని మళ్ళీ ఇన్వెస్టిగేట్ చేయాల్సి ఉంటుందండి. బట్ ట్రాఫికింగ్ అయితే తీసుకుని వెళ్ళడం జరిగింది.
సార్, ఈ ముప్పయో తారీఖుని కేసు పెడితే పదో తారీఖు వరకు పోలీసులు స్పందించలేదని ఆ తల్లి ఆరోపిస్తుంది.
తల్లి అంటే it is a missing case అండి. మిస్సింగ్ కేసు కాబట్టి దీనికి మేము కూడా మనం
మీరు మళ్ళీ మీరు వచ్చిన తర్వాత
అంటే అంటే
టీమ్స్ అన్నీ లేదు లేదు నేను మొదటి నుంచి మానిటర్ చేశాను, నేనే టీంలు వేసాను.
స్పందించారు.
నేను
అంటే వర్మ వర్మ గారికి వినతి పత్రం ఇచ్చిన తర్వాత స్పీడ్
అది అంటే because ఒకటండి, ఈ మిస్సింగ్ కేసుకి సంబంధించినంత వరకు ఏదైతే ప్రొసీజర్ అవుతుందో అది జరుగుతూనే ఉంది.
అని
We are very serious about the issue. అతన్ని నెల్లూరులో లొకేట్ చేశాము. మా ఆఫీసర్స్ కంటిన్యూస్గా డైరెక్షన్స్ ఇస్తున్నారు. ఆ తల్లికి కూడా చెప్తున్నాం, ఆమె ఆమెను కూడా మేము అడుగుతున్నాం ఏమైనా ఫోన్ కాల్స్ వచ్చాయా ఏమి అని. బట్ యాజ్ ఏ మదర్ మీ అందరికీ తెలుసు, ఇంకెక్కడికైనా వెళ్తే మనకి హెల్ప్ జరుగుతుందా, వెళ్ళడం కూడా మంచిదే, ఏమో తప్పేముంది. సో because of that తప్పేం లేదు, మనం ట్రై చేసాము, దొరికారు.
సార్, అతని మీద ఏం కేసులు నమోదు చేస్తున్నారు సార్?
మేము దీంట్లో పోక్సో కేసు పెడుతున్నాం, కిడ్నాప్ కేసు పెట్టాము, ట్రాఫికింగ్ కేసు పెడుతున్నాం, చాలా సెక్షన్స్ పెట్టాము.
అసలు ఉద్దేశం ఏంటి సార్? అతని ఉద్దేశం ఏంటి?
సార్, యాక్చువల్ ఇంటెన్షన్ ఏంటి సార్? అంటే ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి రైల్వేలో వాళ్ళ అమ్మని కూడా తీసుకుని
ఆ ఇంటెన్షన్ ఏంటి సార్? ఆ కుర్రోడు ఎందుకు తీసుకెళ్ళాడు?
ఇన్ ఇంటెన్షన్ అంటే మచ్చిక చేసుకొని మైనర్ గర్ల్స్ అయితే ఈజీగా మచ్చిక చేసుకోవచ్చు ఒకటి, ఎంజాయ్ చేయడం, వెళ్ళడము,
అంటే వాళ్ళ మీద సెక్సువల్ హెరాస్మెంట్ జరిగిందండి.
అంటే అతనికి శిక్ష పడుతుందండి, అతనికి శిక్ష పడుతుందా?
it is done. ఏమండి అది ట్రయల్ నడవాలి. ఇది ఖచ్చితంగా అయితే మేము ఫిక్సప్ చేస్తున్నాం. ప్రో ఉన్నాయి దీంట్లో అన్నీ ఉన్నాయి.
అంత బలంగా ఉంటాయండి సాక్ష్యాలు.
We are we are keeping all the
అంటే ప్రాసిక్యూషన్కి వచ్చేటప్పుడు వీక్ అయిపోతున్నాయి, ఇప్పుడు అంతా హడావిడి చేస్తున్నారని.
హడావుడి ఏం చేయడం లేదండి. వాడు మనం కేసు బ్రేక్ చేసాము, మైనర్ గర్ల్ ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన బాధ్యత ఉంటాడు. చూడండి, ఇది ట్రైన్లో ఇలాంటి రిసీట్ బుక్స్ చాలా.
ట్రైన్లో వెళ్ళి చలాన్ రాసేస్తాడు.
మీరు కూడా మాకు ఇవ్వండి అలాగే.
ఇన్స్పెక్టర్ వినయమోహన్, సి గణేష్ ఇన్స్పెక్టర్, కొత్తగా వచ్చిన ఇన్స్పెక్టర్
ఏ నువ్వు స్పీడ్ తీవే, నువ్వెంత స్లో
గణేష్, కొత్తగా వచ్చిన గౌరవ ఇన్స్పెక్టర్ గారు, ఎస్బీ ఇన్స్పెక్టర్ గారు సూర్యప్పారావు గారు, సూర్యప్పారావు గారు, S I V Kranthi Kumar,
ఫాస్ట్ ఫాస్ట్. SIs బాగా పనిచేశారండి. దేవ్ టెన్ days మాత్రం
S I Haribabu, V Nagadurga Prasad S I గారు, వినోద్ వచ్చారా?
Babu
ఎస్ఐ వినోద్, వినోద్
నేను చాలా ట్రాక్ చేశాడు, నెల్లూరులో ఉండి చాలా ట్రాక్ చేశాడు.
దుర్గా ప్రసాద్ చెన్నై కోట స్టాఫ్ వన్ బై వన్ ఇచ్చాను.
నా దారిలో ఎందుకు ఇక్కడ పెట్టు ఇలాంటి ఇలాంటి పనులే.